హాయ్ అండి, నమస్తే. నేను మీ సుజాతని. టుడే స్పెషల్ నార్త్ వారి ఫేమస్ డిష్ బెండకాయ కురుకురే. దీనికోసం పావు కిలో లేత బెండకాయలు తీసి పెట్టుకున్నాను. 4 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్య పిండి అండి. చూద్దామా? బెండకాయలు కట్ చేసుకున్నాను అండి. లేత బెండకాయలు తీసుకుని ఎడ్జెస్ కట్ చేసి మధ్య కట్ చేస్తున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకొని ఈ బెండకాయలో ఉన్న సీడ్స్ నారను తీసేసుకోవాలండి. ఇలా సీడ్స్ నార సపరేట్ చేసి 2 అంగుళాల సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. మిగతా బెండకాయలన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలా సీడ్స్ పీసు తీసి పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ కారం, ముప్పావు స్పూన్ ధనియా పౌడర్, అల్లం పేస్ట్ మాత్రం వేస్తున్నానండి, ఇక్కడ వెల్లిగడ్డ వేయట్లేదు. జీలకర్ర హాఫ్ స్పూను, వాము పావు స్పూను, ఆమ్చూర్ పౌడర్ హాఫ్ స్పూను వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక 4 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్య పిండి వేసి కలుపుకొని ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండుకుందామండి. ఇలా కలుపుకున్నాక నిమ్మరసం పిండుదాం. హాఫ్ బద్ద చాలండి. లిటిల్ బిట్ ఆయిల్ కూడా కలుపుకుందామండి, చాలు. అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. ఈలోపు మనం ఆయిల్ హీట్ ఎక్కించుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. బెండకాయ ముక్కల్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ గోల్డ్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చాక వీటిల్ని తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుని షిఫ్ట్ చేసుకున్నామండి. మరో వాయి వేసుకున్నామండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయలో విటమిన్ సి, ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. పెద్ద పేగుల క్యాన్సర్ రానివ్వదు. ఇంకా ఊపిరితిత్తుల క్యాన్సర్ కూడా నివారణగా ఉపయోగపడతాయండి. ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండి ప్రెగ్నెంట్ వారికి మేలు చేస్తుంది. ప్రోబయోటిక్ కూడా ఎక్కువే ఉంటాయండి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక కాస్త చాట్ మసాలా చల్లేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అంతేనండి, నార్త్ వారి ఫేవరెట్ డిష్ బెండకాయ కురుకురే రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మిగా క్రంచీగా తయారైపోయిందండి. మీరు చేసుకోండి, చాలా బాగుంటుందండి. నచ్చిందండి? నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you all.